అందరికి జై భీమ్లు, జై వందనాలు. జగిత్యాల జిల్లా కేంద్రంలో ప్రణయ్ 7వ సంస్మరణ సభ, అదేవిధంగా సల్లూరు మల్లేష్ను నెల క్రితం చనిపోయాడు కాబట్టి ఆయన కూడా స్మరించుకుంటున్నాము. అయితే ఇదంతటి కారణం ఏంది? ప్రణయ్ని ప్రేమించిన అమ్మాయి పైకులమే, మల్లేష్ని ప్రేమించిన అమ్మాయి పైకులమే. ఇద్దరు ప్రేమ పేరుతో ఆత్మ కోల్పోయిన వాళ్ళు. మరి ఎందుకు ఇలా జరుగుతుంది? తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే 60-70 హత్యలు జరుగుతున్నాయి. తెలంగాణ పోరాటంలో ఏ కులం లేకుండా, ఏ మతం లేకుండా అందరం కలిసి పోరాడినాము. మరి కింది కులాలకు ఎందుకు ఇప్పుడు అన్యాయం జరుగుతుంది? ప్రాణాలు తీసేస్తారు. కులం భేదం ఉన్నప్పుడు, వర్గ భేదం ఉన్నప్పుడు తెలంగాణ పోరాటంలో మనల పక్కెట్టొచ్చు కదా, దూరం పెట్టొచ్చు కదా. అంటే తెలంగాణ సాధించుకుంటే వాళ్ళ పొలాలు, వాళ్ళ కంపెనీలు, వాళ్ళ వ్యాపారాలు అవి డెవలప్ చేసుకోవడానికి కోసము మన ప్రజలందరినీ చైతన్యం చేసి తెలంగాణ పోరాటంలో. అదే వాళ్ళ స్వార్థం కోసమేనా ఇదంతా? ఇప్పుడు తల్లిదండ్రిని, తోడబుట్టిన ఆదుకునే యువకులనే చంపేస్తారంటే ఆ కుటుంబం మొత్తం భూమి పునాది పుక్కిలించినట్టే, ఆ ఇల్లుని పడగొట్టినట్టే. కావున మనం ఏం చేయాలి? ప్రతి ఒక్క తల్లిదండ్రులకు చేతి మొక్కుతున్నా, ఏం చేయాలంటే ఒక పక్షి పిట్ట గూడు, ఒక విషప్రాణి క్రూరమృగం రాకుండా అది గూడు ఎలా అల్లుకుంటుంది దాని పిల్లల్ని రక్షించుకోవడానికి? అట్లా మన పిల్లలు రక్షించుకోవడానికి రాజకీయ నాయకుల దగ్గర మనం అడగాలి, ప్రశ్నించాలి. వాళ్ళు వచ్చే ఎలక్షన్లలో ప్రచారానికి మన ఇంట్లో మీదకి వస్తే మా పిల్లలు పైకులం అమ్మాయిని ప్రేమిస్తే మాకేం చట్టం ఇస్తారు, మాకేం రక్షణ ఇస్తారు? మీరు మీ కుటుంబాల కోసము రాజకీయం చేస్తుర్రా, లేకపోతే సమాజం బాగుపడడానికే, సమాజం రక్షణలోకి ఉండడానికి మీరు రాజకీయం చేస్తున్నారని ప్రశ్నించాలి. అంటే ఒక కోడి వర్షం వస్తే, ఒక గద్ద వస్తే పిల్లల్ని తన రెక్కల కింద దాచుకుంటుంది. మరి మన పిల్లలు బలిదానాలు అవుతుంటే మరి మనం ఏం ఆలోచన చేస్తున్నాం? ఇన్ని హత్యలు జరిగినా అదే రాజకీయ నాయకునికి డబ్బుకు మందుకు ఓటేస్తున్నాం. అంటే మన పిల్లల ప్రాణత్యాగాలకు విలువ లేదా? అంటే మన పిల్లల పుట్టుకనే వ్యర్థమైందా, విలువ లేదా? అందుకు ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఆలోచించాలి, మా పిల్లలు ఎందుకు చనిపోతారు? పై కులం అమ్మాయి కింది కులం అబ్బాయిని ఎందుకు ప్రేమిస్తుంది? మన పిల్లగాడు తిరిగిపోతు మంచోడు కాడు, పై కులం అమ్మాయిని ప్రేమించుడు. మరి పై కులం అమ్మాయి ఎట్లా అని ప్రేమించిండు?
కింది కులం పిల్లగాన్ని. అంటే భూమికి స్త్రీకి ఒకటే సమానత్వం ఉంది. భూమి భూమి లాగానే ఉంటుంది, పండిస్తే ఎంతైనా పంట పండుతుంది. స్త్రీ కూడా అట్లే, తనకు నమ్మకం కలిగితే, తను గౌరవంగా గొప్పగా చూసుకుంటే ఈ కులంతో పని లేకుండా ప్రేమిస్తుంది. అందుకే కింది కులంలో ఉన్న యువకులకు అది ఉంది కాబట్టి పై కులం అమ్మాయిలు కింది కులం అబ్బాయిలు ప్రేమిస్తారు. అదే కింది కులం అమ్మాయిలను పై కులం అబ్బాయిలు ఎందుకు ప్రేమించట్లేదు? అది మనం అర్థం చేసుకోవాలి. ఏదో కానీ ప్రేమ చూపిస్తేనే ప్రేమ పొందుతారు. మనము జీవితంలో మంచి ఎదగాలి, మంచి పొజిషన్లో ఎదగాలని మంచి కాన్సెప్ట్ ఉంటేనే ప్రేమిస్తారు వాళ్ళు. ఎన్నో కుల దురహంకార హత్యలు జరుగుతున్నాయి, ఆయన ఎందుకు ప్రేమిస్తారు? వాళ్ళకు ఇందాక చెప్పినా కదా, భూమి ఎంత పంట అయినా మనం పండిస్తే తీస్తుంది, కానీ మనం విత్తం వేయకుండా భూమి ఏం చేయలేదు. అట్లే మనం ఉన్న ప్రేమను, మనం ఉన్న నడవడికను చూసి అమ్మాయిలు ప్రేమిస్తారు. అలాంటిది మన అబ్బాయిలు ఎలా తప్పు అవుతుంది? మన అబ్బాయిలు తప్పు కాదు కదా. మన అబ్బాయిలు మంచి ప్రవర్తనతో ఉన్నారు కాబట్టి, మంచి ఆలోచనతో ఉన్నారు కాబట్టి, మంచి పని చేస్తున్నారు కాబట్టి వాళ్ళు ఇష్టపడుతున్నారు. అలాంటిది ఇప్పుడు ఎట్లా ఉందంటే సమాజము రాజకీయము మనువాదం రెండు ఉన్నాయి. అంటే ఒక పొలంలో వ్యవసాయం చేయడానికి కాడెడ్లు రెండు ఎడ్లు ఎట్లా ఉంటాయో వీళ్ళు అలాగే పని చేస్తారు. ఎట్లా పని చేస్తారు అంటే ఒలపటెద్దు డాబు అంటే ఒక ఎద్దు పని చేయకపోతే ఇంకొక ఎద్దు మీద కాడి మీద మోపుతురు. అట్లే రాజకీయ నాయకులు కూడా మనువాదులు తప్పు చేస్తే వీళ్ళు భరిస్తురు. ఆ అమ్మాయి వాళ్ళ అబ్బాయి వాళ్ళ అక్కకు ఈ సర్టిఫికెట్ ఉందా, అది ఆధార్ కార్డు ఉందా, అది ఉందా, ఇది అంటే అట్లా బ్యాలెన్స్ చేస్తారు అన్నట్టు. మనువాదాన్ని తప్పు కాదు, మనువాదం కరెక్ట్ చేస్తుంది అన్నట్టు. అంటే వీళ్ళకి ఏం న్యాయం జరగకపోతే మనువాదం తన పని తను చేసుకుంటూ పోతుంది. మరి రాజకీయ నాయకులు అలాగే పని చేస్తారు కాబట్టి ఇంతవరకు ఇంకా భూమి రాలేదు, ఉద్యోగం రాలేదు. అంటే కాడెద్దుల్లాగే రాజకీయ నాయకులు మనువాదులు కలిసి పనిచేస్తారు కాబట్టి మన దళిత యువకులకు, దళిత ప్రజలకు న్యాయం జరుగుతలేదు. న్యాయం జరగాలంటే మనం ప్రశ్నించేప్పుడే న్యాయం జరుగుతుంది. ఎన్నో సంఘాలు పెట్టుకున్నాం, ఇవాళ ఎన్ని సంఘాలు మాట్లాడుతున్నాయి, ఎంతో మంది ఉన్నారు చైతన్యవంతులము. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ద్వారా చదువుకొని పెద్ద పెద్ద ప్రొఫెసర్లు అయ్యారు, ఇంజనీరింగ్లు అయ్యారు, డాక్టర్లు అయ్యారు, పెద్ద పెద్ద బిజినెస్లు అయ్యారు. ఇవాళ ఏం చేస్తారు? ఈ సమాజం ఇప్పుడు 70-80 హత్యలు జరుగుతుంటే వాళ్ళు ఏం చేస్తారు, ఏం మాట్లాడుతారు? చదువుకున్న జ్ఞానము ఏమున్నది? మనం అంబేద్కర్ ఎంత కష్టపడితే రాజ్యాంగం రాసిండు. ఆ రాజ్యాంగం రాసినా కదా ఈరోజు మనం పెద్ద పెద్ద పొజిషన్లో ఉన్నాము. మన స్థాయికి ఏమైనా విలువ ఉందా? అంబేద్కర్ ఆశయాలను కొనసాగించినప్పుడే మన స్థాయికి విలువ ఉంటుంది, లేదంటే అప్పటి వరకు విలువ లేకుంటుంది. కాబట్టి ఇప్పటికైనా గుర్తుంచుకోవాలి, ఎంత పెద్ద రాజకీయమైనా, ఎంత పెద్ద మతవాదమైనా పోరాటాల ద్వారా అణచివేస్తామని చెప్తున్నాము. కుల అసమానత నిర్మూలన పోరాట సమితి ద్వారా, ప్రజా నాయకుల ద్వారా, ప్రజా కలిసి వచ్చే సంఘాల ద్వారా ఎంతటికైనా పోరాడతాము. ఆ కుటుంబానికి 3 ఎకరాల పొలము, వాళ్ళ సిస్టర్ జాబ్ వచ్చేంత వరకు మేము పోరాడతాము. లేదంటే కలెక్టరేట్ దగ్గర అయినా సరే, ఎస్పీ దగ్గర అయినా సరే నిరాహార దీక్షకు కూడా సిద్ధంగా ఉంటుందని సభాముఖంగా తెలియజేస్తున్నాను.